Welcome to trigger Sunder. Rohith Vemula issue మరోసారి తెరపైకి వచ్చింది. తెరపైకి వచ్చిన తర్వాత ఒక అరవై పేజీల రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఇక ఇవన్నీ అంశాల మీద మాట్లాడడానికి ఈరోజు మన స్టూడియోలో sfi తెలంగాణ కార్యదర్శి నాగరాజు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడుతున్నాం. నమస్తే. ఏంటి అసలు రోహిత్ వేముల ఇష్యూలో పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, దానిపైన వాళ్ళ మమ్మీ వాళ్ళ అమ్మ కూడా ప్రెస్ మీట్ పెట్టింది, అసలు ఏముంది ఆ రిపోర్ట్?
ఒకటి అండి, రెండు వేల పదిహేనులో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆనాడు ఒక కార్యక్రమం, మెమన్ ఊరి సంబంధించిన అంశాల మీద ఒక చిన్న కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో ఏబీవీపీ, ఆ రోజు ఉన్నటువంటి A A C Ambedkar students association, S F I వీళ్ళందరూ కలిపి చేస్తున్న ప్రోగ్రామ్ కార్యక్రమానికి సంబంధించి డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేశారు. చేయడంతో ఘర్షణ మొదలైన తర్వాత ఆ రోజు జరిగిన ఘర్షణ అంశాల్లో దాన్ని అక్కడున్న యూనివర్సిటీకి, అట్లనే ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా, కేంద్ర విద్యాశాఖ మంత్రి ఉన్న స్మృతి ఇరానీకి, ఆనాడు ఎంపీగా ఉన్న బండారు దత్తాత్రేయ లేఖ రాయడం, ఆ లేఖతో పాటు మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి bjp నాయకుడు రామచంద్రరావు ఇన్వాల్వ్ కావడం, ఇవన్నీ అంశాల ఆధారంగా రోహిత్ వేముల అనే ఒక విద్యార్థిని యూనివర్సిటీ నుంచి రస్టిగేట్ చేశారు. ఆ ఘటన తర్వాత తను రెండు వేల పదహారులో ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, అన్ని సెంట్రల్ యూనివర్సిటీలు, రాష్ట్రాల్లో, దేశం మొత్తం పెద్ద విద్యార్థి లోకం కదిలి వచ్చి రోహిత్ వేములకు మద్దతుగా నిలబడి పోరాటం చేసింది. అయితే ఈ పోరాటం చేస్తున్న సందర్భంలోనే ఆ రోజు గచ్చిబౌలిలో ప్రశాంత్ అనే ఒక విద్యార్థి అట్లనే యూనివర్సిటీ ఇచ్చినటువంటి యూనివర్సిటీ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా గచ్చిబౌలిలో ఒక పోలీస్ కేసు నమోదు చేయడం జరిగింది. ఆ పోలీస్ కేసు ఎంక్వైరీ రిపోర్టుని హైకోర్టులో తెలంగాణ పోలీసు ఇచ్చారు.
ఏముంది ఆ రిపోర్ట్?
మొత్తం అరవై పేజీలతో ఈ రిపోర్ట్ ఇచ్చారు. ఆ అరవై పేజీల రిపోర్టు ఎట్లా ఉంది, ఏముంది అని అంటే, అసలు దళితుడా లేదంటే రోహిత్ వేముల ఇంకో ఫలానా కులానికి సంబంధించిన వ్యక్తి అనే ఒక చర్చ నలభై పేజీల్లో ఉంది.
నలభై పేజీలు
నలభై పేజీలు. మిగతా ఇరవై పేజీల్లో అతను ఆత్మహత్య చేసుకొని చనిపోవడానికి కొన్ని కారణాలు యూనివర్సిటీలో ఉపయోగపడ్డాయేమో అనే అనుమానాన్ని వ్యక్తం చేసేలాగా ఉంది. ఇది ప్రాపర్ గా నిష్పక్షపాతంగా విచారణ జరిగినట్టుగా లేదు. అందులో ఈ నలభై పేజీల్లో విచారణలో ఈ నలభై పేజీల్లో ఏముంది అని అంటే, ఆ రోజు ఎప్పుడైతే ఏదైతే RSS వాళ్ళు, bjp వాళ్ళు ఆ రోజు వీసీ చెప్పింది కానీ, ఆ bjp ప్రధానంగా ఏబీవీపీ నాయకులు వాదించింది ఏదైతే ఉందో ఆ వాదించి వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసిన అంశాలే ఈరోజు పోలీస్ రిపోర్ట్ లో ఉన్నాయి.
నలభై పేజీలు ఏముంది, ఎందుకు అవసరం పడుతుంది?
ఏమున్నాయి అసలు? రోహిత్ వేముల అనే వ్యక్తి ఒక దళితుడు కాదు, ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, అతను బీసీఏ వడ్డెర కులానికి సంబంధించిన వ్యక్తి. ఇది ఫలానా రోజు గుంటూరు జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్ ఒక కమిటీని ఏర్పాటు చేస్తే కలెక్టరు, అట్లనే ఆ రోజు ఆ deputy collector, B C welfare officer, social welfare officer వీళ్ళతో కొంతమందితో ఒక కలెక్టర్ కమిటీ చేసి నిర్ధారించి స్క్రూటినీ చేసి ఇచ్చినటువంటి ఇది అని చెప్పేసి పోలీసు వాళ్ళు వాదిస్తూ ఇందులో ఈయన దళితులే కాదనే ఒక కోణాన్ని అందులో చూపెట్టే ప్రయత్నం చేశారు. అట్లనే ఇంకొక కమిటీ కూడా ఉంది. ఏం కమిటీ ఉంది? ఈ కొన్ని ఆందోళనలు వచ్చిన తర్వాత తను ఎస్సీనని, రోహిత్ వేముల తల్లి గారు రాధికమ్మ తను ఎస్సీనని, తను తన భర్త ఇడిపోయామని, తన దగ్గరే తన కొడుకు పెరిగి పెరిగాడని, తను ఎస్సీగానే చదువుకున్నాడని, పాఠశాల విద్యాభ్యాసం కాలేజ్ అంతా అని తను తను వాదించిన తర్వాత ఆ రోజు కలెక్టర్ ఇచ్చిన రిపోర్టు అది నిజంగా నిర్ధారించి ఆ మెజిస్ట్రేట్ ఇచ్చినటువంటి రిపోర్టు ఇది నిర్ణయం కాదు అని చెప్పేసి ఈ రిపోర్టుని ఈ మేము ఇంకా విచారిస్తున్నాం, విచారించిన తర్వాత దీన్ని ఎవరు ఏంటి ఏ కులం అనేది మేము చెప్తామని చెప్పేసి దాన్ని మానవ హక్కుల కమిషన్ దగ్గర అట్లనే జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర పెట్టారు. అది ఇంకా స్క్రూటినీ కావాలి, నిర్ణయం కావాలి, అది బయటికి రావాలి. అది రాకుండానే పోలీసులే ఈ రోజు నిర్ధారించారు, ఈయన దళితుడు కాదు, ఈయన బీసీ కాబట్టి బీసీ అయినందువల్లనే యూనివర్సిటీలో తనకు వచ్చే ఫెలోషిప్ ఆగిపోద్దనో, లేదంటే నన్ను బీసీ ఎస్సీ అని చెప్పుకుంటే నాకు ఇదవుతుందనో అని భయపడుతూ ఆ భయంలో నుంచి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడని చెప్పేసి ఒక చాలా దుర్మార్గంగా పోలీసులు ఈ రోజు ఎంక్వైరీ రిపోర్టు హైకోర్టుకి ఇచ్చారు. ఇది ఇది
అసలు అసలు bjp RSS లో వాళ్ళు చెప్పిన స్క్రిప్ట్ పోలీసులకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ఇస్తారు వాళ్ళు?
ఎందుకు ఇవ్వరండి? ఇప్పుడు ఉదాహరణకి దీంట్లో ఉన్నది ఎవరు? ఈ రోజు ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ ఈ రోజు ఒక రాష్ట్రానికి గవర్నరు. ఆ రోజు మానవ హక్కుల మానవ వనరుల శాఖ మంత్రిగా అంటే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి స్మృతి ఇరానీ నిన్న మొన్నటి వరకు కేంద్ర మంత్రి, ఇప్పుడు ఎంపీకి మళ్ళీ పోటీ చేస్తుంది. ఇందులో ఉన్న bjp ఎమ్మెల్సీ ఉన్న రామచంద్రరావు, గతంలో ఎమ్మెల్సీ ఉన్న రామచంద్రరావు RSS హార్డ్కోర్ కార్యకర్త, RSS నాయకుడు, గత కొంతమంది ఏబీవీపీ లీడర్లు, అట్లనే బీసీ పొదిల అప్పారావు అనే అతను అతను మొత్తం దేహం నిండా యూనివర్సిటీలో అతని మీద కంప్లైంట్లు కూడా ఉన్నాయి. అతను ఒక దళిత వ్యతిరేకి, దళితు అని తెలిస్తే అసలు ఆయన ఒక వికారంగా వికృతంగా ప్రవర్తిస్తాడు. అతని మీద దళిత ప్రొఫెసర్ని టార్గెట్ చేసి ఇది చేసిన ఘటనలు ఉన్నాయి. దళిత విద్యార్థులు అంటే వెలివేసిన సందర్భాలు ఉన్నాయి. అతను అంటే దళిత నిజంగా దళితుల వ్యతిరేకమైనటువంటి వీసీ అని చెప్పి ఆ రోజు యూనివర్సిటీలో పేరు ఉంది. వీళ్ళందరూ ఎవరండి? వీళ్ళందరూ RSS సంబంధించిన వ్యక్తులు, కేంద్ర మంత్రులు. ఈ కేంద్ర మంత్రులు RSS వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ప్రమేయం ఉందని ఈ ఎన్నికల ముందు రిపోర్టు హైకోర్టు ముందు వస్తే ఇది మొత్తం ఇంకొక రూపంలో bjp కి నష్టం జరుగుద్దని, RSS కు నష్టం జరుగుద్దనే పద్ధతిలో bjp కేంద్ర మంత్రులే మ్యానిపులేట్ చేసి ఈ స్క్రిప్ట్ రాశారు. నిన్నగాక మొన్న SFI కూడా, మా SFI తో కూడా ఘర్షణ యూనివర్సిటీలో జరిగింది. ఘర్షణ జరిగితే కేంద్ర మంత్రులు ఫోన్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టండి అని పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం కూడా చేశారు. కేంద్ర మంత్రులు ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చిన్న ఘర్షణతోనే చేసినప్పుడు ఇంత పెద్ద కేసు, దేశం మొత్తం చర్చనీయాంశమైన కేసు, ఇది కాకుండా ఎట్లా ఉంటది? కాబట్టి ఖచ్చితంగా కేంద్ర మంత్రులు ప్రజలు కూడా పోలీస్ తెలంగాణ పోలీసు మీద ఉన్నది. అందుకోసమే ఈ రిపోర్ట్ తారుమారు చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మేము అంటా ఉన్నాం, ఇది ఆత్మహత్య కాదు, ఇది వ్యవస్థీకృతం చేసినటువంటి వ్యవస్థ చేసినటువంటి హత్య.
అంటే
వ్యవస్థ, యూనివర్సిటీ వ్యవస్థ చేసినటువంటి హత్య. ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే bjp అని చెప్పుకుంటున్నారో వాళ్ళు, లేదా RSS అని చెప్పుకుంటున్నారో వాళ్ళు చేసిన హత్య ఇది. ఎందుకు చెప్తున్నానంటే స్వయంగా రోహిత్ వేముల మీకు గుర్తుంటే రెండు వేల పదహారు జనవరి ఇరవై ఏడో తేదీన ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. తీవ్రమైన మనస్తాపంతో ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఎందుకు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడండి? నేను చదువుకోవడానికి కింద వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక విద్యార్థిని, మేము ఉన్నత చదువుల్లోకి వచ్చినా సరే, ఉన్నతమైన యూనివర్సిటీలో ఉన్నా సరే మా మీద వివక్ష ఉంది అని చెప్పేసి ఆ రోజు ఏబీవీపీ లీడర్లు బెదిరించే బెదిరించిన మాట వాస్తవం కాదా? అతను లేఖలో రాయలేదా? ఈ పరిస్థితులన్నీ ఏబీవీపీ లీడర్లపై ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయకి చెప్తే బండారు దత్తాత్రేయ లేఖ రాసి విద్యాశాఖ మంత్రికి ఇతని సంగతి ఏందో చూడండి, రస్టిగేట్ చేయండి అని చెప్పేసి లేఖ రాసింది వాస్తవం కాదా? ఇందులో రామచంద్రరావు ఇన్వాల్వ్ అయ్యి ఏదైనా బెదిరించే ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? ఈ అన్ని వాస్తవాలు అయినప్పుడు వాస్తవాలు అయినా అయినాయనే వాళ్ళు నిర్ధారించుకొని రోహిత్ వేముల యూనివర్సిటీ నుంచి రస్టిగేట్ చేశారు కదా. ఈ రోజు మేము అడుగుతున్నాం ఈ పోలీసులు అసలు రోహిత్ వేముల ఎందుకు యూనివర్సిటీ రస్టిగేట్ చేసిందండి?
ఆ రిపోర్ట్ ఏం లేదా?
ఎంక్వైరీలో ఉందా? రిపోర్ట్ ఏం లేదు. కొన్ని కారణాల రీత్యా
ఎందుకు రస్టిగేట్ చేశారు, వెలివాడ అనే పేరుతో వాళ్ళు ధర్నా చేశారు అన్న విషయాలు కూడా
లేదు. ఎలివాడిని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు రోహిత్ వేముల? తను రాశాడు కదా లేఖ, ఇగో ఈ రాజ్యాంగం ఉన్నప్పుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉన్నప్పుడు కూడా, లేదంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది ఇన్ని ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా ఎలివాడిని ఏర్పాటు చేసుకున్నానని చెప్పేసి తను తన పరుపు బట్టలు తీసుకొని వచ్చి ఒక టెంట్ ఏర్పాటు చేసుకొని నన్ను ఎలేసారు యూనివర్సిటీ నుంచి ఎలివాడ ఏర్పాటు చేసుకుని ఎలివాడలో నిరసన తెలిపి అక్కడి నుంచి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది వాస్తవం కాదా? ఆ రోజు రాహుల్ గాంధీ, ఈ జాతీయ పార్టీ నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీ కానివ్వండి, లేదా అన్ని జాతీయ పార్టీ నాయకులందరూ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చి రోహిత్ వేముల చనిపోయిన తర్వాత సంఘీభావం ప్రకటించి మాట్లాడిపోయింది వాస్తవమే కదా. అంటే పోలీస్ మరి ఇంకేం ఎంక్వైరీ చేశారు? ఎక్కడ చేశారు ఎంక్వైరీ? ఎందుకు రోహిత్ వేములని ఇన్వెస్టిగేట్ చేశారు? దీనికి సమాధానం అందులో లేదు. రోహిత్ వేముల ఎందుకు ఎలివాడ ఏర్పాటు చేసుకున్న అందులో సమాధానం లేదు. ఎవరో ఇన్ఫ్లుయెన్స్ వల్ల రోహిత్ వేములని మొత్తం యూనివర్సిటీ నుంచి తొలగించే ప్రయత్నం చేశారనేది అందులో రిపోర్ట్లో లేదు. ఎంక్వైరీ చేయడం అని అంటే వన్ సైడెడ్ గా అతను కులం గురించి పోలీసులు ఎంక్వైరీ చేయమని చెప్పలేదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ పెట్టుండొచ్చు, అతను దళితుడా కాదా, లేదంటే బీసీనా కాదా, లేదంటే ఇతర కేటగిరీకి సంబంధించిన విద్యార్థి అనేది సమస్య కాదు. అక్కడ ఒక విద్యార్థి మీద తను బెదిరించి యూనివర్సిటీ నుంచి రస్టిగేట్ చేసే ప్రయత్నం చేసి, ఒక వివక్షపూరితంగా మాట్లాడే ప్రయత్నం చేసి కేసులు పెట్టి, ఇది కూడా రోహిత్ వేముల రాశాడు, పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టి వేధించి పోలీసుల ద్వారా బెదిరించే ప్రయత్నం చేసి, యూనివర్సిటీలో అధికారుల ద్వారా బెదిరించే ప్రయత్నం చేసి యూనివర్సిటీ నుంచి ఎల్లగొట్టే ప్రయత్నం చేశారు అని చెప్పేసి కూడా తన ఆవేదన ఆ లెటర్లో ఆ రోజు రాశాడు రోహిత్ వేముల. అంటే ఒక వ్యవస్థలో ఒక వ్యక్తి వివక్ష గురవుతున్న మేము ఉన్నత విద్య పిహెచ్డి స్కాలర్, అతను పరిశోధన చేసే విద్యార్థి, అంత విద్యార్థికి కూడా నేను ఇంత ఆవేదన ఉంది అని చెప్పేసి అని చెప్పిన తర్వాత కూడా పోలీసు పట్టించుకోలేదు, యూనివర్సిటీ వీసీ పట్టించుకోలేదు, యూనివర్సిటీ అధికారులు పట్టించుకోలేదు.
తోటి విద్యార్థులు బెదిరించే ధోరణి, ఏబీవీపీ సంబంధించిన వాళ్ళు, అధికారుల నుంచి వాళ్ళ అట్లాంటి నిష్పక్షపాతంగా వ్యవహరించి ఎవరు తప్పు ఎవరు పని వ్యవహరించే పద్ధతి లేకపోవడం, కేంద్ర మంత్రి పైకి లేఖ రాయడం, ఇవన్నీ చూసిన తర్వాత తను చలించిపోయి అక్కడ ఎలివాడ ఏర్పాటు చేసుకుని చనిపోయిన అంశాలను రిపోర్ట్లు ఉన్నాయని చదివితే ఆ రిపోర్ట్లు ఏమీ లేదు. మరి ఎట్లా వీళ్ళు కులం గురించి వీళ్ళు ఎట్లా మాట్లాడతారు పోలీసు వాళ్ళు? ఫలానా కులం కాబట్టి భయపడ్డాడు కాబట్టి భయపడుతూ ఉన్న అధిక ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని ఎట్లా వీళ్ళు ముందుకు తీస్తారు?
ఇది నేషన్ వైడ్ గా ఎంత సెన్సేషన్ అయ్యి లేకపోతే అన్ని రాజకీయ పార్టీ పార్టీ ఇన్వాల్వ్ అయిన ఒక కేసులోనే ఇంత చిల్లర చిల్లరనే అనడం నేను ఏమి ఎందుకు పోతలేదు.
అందు
ఇంత చిల్లర రిపోర్ట్ ఇస్తే మిగతా విద్యార్థులు లేకపోతే మిగతా సందర్భాల్లో వీళ్ళు ఎలాంటి రిపోర్ట్ ఇస్తారు అనుకోవాలి జనరల్గా?
అది మిగతా విద్యార్థులైనా అన్ని తప్పుడు ఇస్తున్నారండి. ఎందుకనంటే తప్పుడు ఎందుకు అంటున్నామనంటే నిష్పక్షపాతంగా నాకు అన్యాయం జరిగింది, నేను బాధితుడని చెప్పేసి తను చనిపోతే, చనిపోయిన తర్వాత కూడా చనిపోయిన వ్యక్తి మీద కూడా ఇట్లా తప్పుడు రిపోర్ట్లు ఇవ్వడం అని అంటే మనం ఏం చేయాలి? తప్పుడు రిపోర్ట్ చనిపోయిన తర్వాత కూడా రోహిత్ వేములని ఇంకోసారి చంపే ప్రయత్నం చేయాలి, చనిపోయిన తర్వాత కూడా మరొకసారి రోహిత్ వేములని చంపే ప్రయత్నం చేయడం, జస్టిస్ లేకుండా చేయడం. అందుకే మేము ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అదే ఈ ఇష్యూలో ముఖ్యంగా రోహిత్ వేముల మరణానికి దేశమంతా స్పందించింది కదా. రోహిత్ వేముల మరణానికి నిజంగా అప్పుడు చాలా డిమాండ్ వచ్చినాయి ఆ సందర్భంగా, చనిపోయిన సందర్భంగా. ఆ డిమాండ్ల సాధన కోసం ఇంకా వాళ్ళ అమ్మ నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి తుది కంట పోరాడతా, కంఠంలో పో ప్రాణం ఉన్న వరకు పోరాడతా అని చెప్పి. అసలు ఏం జరిగి ఉండాల్సింది వాస్తవం?
ఒకటండి, రోహిత్ వేముల చనిపోవడం కంటే ముందు రెండు, ఇందాక నేను చెప్పాను, రెండు లేఖలు రాశాడు. యూనివర్సిటీలో జరుగుతున్న పరిస్థితుల మీద, యూనివర్సిటీలో తను ఎదుర్కొన్న ఇబ్బందుల మీద, వివక్ష మీద రెండు లేఖలు రాశాడు. ఇంకోటి కూడా నేను అడుగుతున్నాను, వాళ్ళ అమ్మ నిన్న అంత ఆవేదంగా మాట్లాడడానికి కూడా ఏం జరుగుతుందని అంటే, అసలు అట్రాసిటీ కేసుని డీల్ చేయడానికి కుల ధృవీకరణ పత్రం అడిగిన సందర్భం ఎక్కడైనా ఉందా? పోలీసులు తెలుసా ముందు పోలీసులకి? ఒక అట్రాసిటీ కేసుని డీల్ చేసేటప్పుడు నువ్వు ఫలానా ఈ కులానికి సంబంధించిన వాడివి అని ధృవీకరించే కుల ధృవీకరణ పత్రం ఇస్తేనే మేము ఈ కేసుని టేకప్ చేస్తాం, లేకపోతే లేదు అనే ఒక చట్టం ఎక్కడైనా ఉందా? మరి ఎందుకు పోలీసులు భవిష్యత్తును ముందే ఊహించి ఎందుకు రాస్తారు రిపోర్ట్? ఎందుకు రాస్తారండి? భవిష్యత్తులో ఏం జరిగిందో ఏం జరగబోతుందో అని ఊహించాడు, భయపడ్డాడు, అందుకే చనిపోయాడు అని చెప్పి పోలీసులు రిపోర్ట్ రాయడం అంటే ఎందుకంటే దుర్మార్గం ఏముంటది? అందుకే తన తల్లి తన ఆవేదన, తన కొడుకు వివక్షకు బలైపోయి చనిపోయిన తర్వాత కూడా, ఒక యూనివర్సిటీలో చదువుకోవడానికి వచ్చిన విద్యార్థిని చంపేసిన తర్వాత కూడా, అక్కడ ఉన్న వ్యవస్థ చంపేసిన తర్వాత కూడా, న్యాయం కోసం చెప్పులు అరిగేలాగా తిరుగుతున్న తన తల్లి ఆ ఇప్పటికీ ఇంతకంటే ఇంకేం మాట్లాడగలదు? తను చివరికంటూ పోరాడింది, ఎన్నో రాష్ట్రాలు తిరిగింది, ఎన్నో సభల్లో మాట్లాడింది, ఎన్నో ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసింది. తన తల్లి ఆ తన కొడుకులాగా ఇంకెవరు కావద్దు, ఒక చట్టం కావాలి, రోహిత్ చట్టం కావాలని కూడా పోరాటం చేసింది. ఇంకోటి కూడా అడుగుతున్నాను, అసలు ఈ సర్టిఫికెట్ గుంటూరు జిల్లా కార్యాలయంలో అసలు ఇది ఉందా, ఈ ఫిర్యాదు కలెక్టర్ దగ్గరకు వచ్చిందా లేదా అనేది ఇంకా ఇంక స్క్రూటినీ జరగలేదు, ఇంకా ఇంకా ఫైనల్ చేసి ఇవ్వలేదు, ఇంకా అసలు ఆ రిపోర్ట్ రాలేదు. రాకుండానే కలెక్టర్ కూడా రిపోర్ట్ ఇవ్వకుండానే ఈ పోలీసు వాళ్ళు ఎట్లా ఇస్తారండి? వీళ్ళు ఎక్కడ పోయి కనుక్కొని వచ్చారు అంటే ఒక ముందే ఒక వర్గానికి ఒక వ్యక్తికి సంబంధించిన దీన్ని ఇచ్చేసి పక్కకి నెట్టి కేసుని డైల్యూట్ చేసే ప్రయత్నం పోలీసులు చేశారు, పక్కాగా పోలీసులు చేశారు. రెండు వేల ఇరవై మూడు కంటే ముందు కదండి ఇది దర్యాప్తు చేసింది, ఎందుకు పోలీసులు రిపోర్ట్ ఇంతవరకు ఇవ్వలేదు? రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎందుకు ఇవ్వలేదు? రెండు వేల పదహారులో తన ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. రెండు వేల రెండు వేల పదహారులో చనిపోయిన తర్వాత ఇప్పుడు దాకా ఎందుకు పోలీసులు ఇవ్వలేదు మరి?
సంవత్సరాలు
అంటే ఈ తేల్చడం ఇంత ఈ అరవై పేజీల రిపోర్ట్ లో అతను కులం కాదు కాబట్టి కులం భయపడి చనిపోయాడని తేల్చడం కోసం ఇన్ని సంవత్సరాలు పట్టిందా పోలీసులకి? కానీ ఇది ఎట్లా నమ్మాలి రిపోర్టు? ఇది జెన్యున్ రిపోర్ట్ అని ఎట్లా నమ్మాలి? ఇది వాళ్ళు ప్రాపర్ గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇచ్చిన రిపోర్ట్ కోర్టు కానీ ఎట్లా నమ్మాలి? కాబట్టి దీన్ని ఖచ్చితంగా మేము ఇది రిపోర్టు bjp స్క్రిప్టెడ్ రిపోర్ట్ అని నేను అంటా ఉన్నా. Scripted R S S B J P scripted report. ఎందుకంటే ఆ రోజు ఏబీవీపీ లీడర్లు ఏం మాట్లాడారో మీడియాలో, ఆ రోజు RSS నేతలు ఏం మాట్లాడారో మీడియాలో, ఆ రోజు వాళ్ళు ఏ వాదన చేశారో రోహిత్ వేముల కులానికి సంబంధించి అదే మాటలు, అదే రిపోర్టు, అదే మొత్తం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఈ రిపోర్ట్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
రోహిత్కి న్యాయం అంటే ఏం జరగాలి?
రోహిత్కి న్యాయం జరగడం అని అంటే ఒకటి, దీని వెనకున్నటువంటి రామచంద్రరావు, బండారు దత్తాత్రేయ, Smriti Irani, ఆ రోజు ఉన్నటువంటి వీసీ పొదిల అప్పారావు, అట్లనే ఆ రోజు ఉన్నటువంటి ఏబీవీపీ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కేసులో చేర్చి రీ ఇన్వెస్టిగేషన్ చేయాలి. మొదటిది. రీ ఇన్వెస్టిగేషన్ చేయడం కాదు, వాళ్ళ మీద హత్యాయత్నం కేసు కూడా పెట్టాలి, హత్య హత్య కేసు పెట్టాలి. ఎందుకనంటే వీళ్ళు వీళ్ళు హత్య చేసింది వీళ్ళే, వీళ్ళు మాటలతోని, వీళ్ళ చేష్టలతోని, వీళ్ళు వైఖరితోనే రోహిత్ వేముల రోజు చనిపోయాడు. మొత్తం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇప్పటి వరకు ఇద్దరు విద్యార్థులు రస్టిగేట్ అయ్యారు మొత్తం చరిత్రలో. ఆ ఇద్దరు విద్యార్థులు దళిత విద్యార్థులు, అందులో ఒక విద్యార్థి రోహిత్ వేముల చనిపోయాడు. చనిపోయేంత వరకు ఈ హైదరాబాద్ లో యూనివర్సిటీలో చనిపోయేలాగా చేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ ఈ bjp సంబంధించిన లీడర్లు, RSS సంబంధించిన లీడర్లు, వీళ్ళని కేసులో చేర్చాలి, వాళ్ళని కూడా విచారణ జరపాలి, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. రెండోది, ఎట్లాంటి ఘటనలు ఎక్కడా జరగకుండా ఈ దేశం మొత్తం సెంట్రల్ యూనివర్సిటీలో ఓ బలహీన వర్గాల నుంచి ఇప్పుడిప్పుడే పైకి ఉన్నత చదువుల్లోకి వస్తా ఉన్నారు, పరిశోధన చేయడానికి వస్తా ఉన్నారు, అట్లనే పిహెచ్డీ చేయడానికి వస్తా ఉన్నారు. వాళ్ళందరికీ హాస్టల్లో సరైన సౌకర్యాలు కల్పించకపోయినా సరే వాళ్ళు కింది వర్గాల నుంచి వచ్చిన విద్యార్థులు చదువుకుంటున్నారు కాబట్టి ఎట్లాంటి మరో ఘటన జరగకుండా తక్షణమే రోహిత్ యాక్ట్ ని తీసుకురావాలి. రోహిత్ యాక్ట్ ని తీసుకురావడం ద్వారా ఈ వివక్షపూరితంగా వ్యవహరించే వాళ్ళు కానీ, ర్యాగింగ్ చేసే వాళ్ళు కానివ్వండి, లేదంటే చిన్న కింది వర్గాల నుంచి విద్యార్థులు చదువుకు ఆటంకాలు చెప్పేవాళ్ళు, వాళ్ళ మీద చర్యలు తీసుకునేలాగా రోహిత్ చట్టాన్ని తీసుకురావాలని కూడా మీకు కోరుతా ఉన్నాం.
ఇదండి. ఇట్లా ఉంటే తప్ప రోహిత్కి జస్టిస్ జరిగినట్టు. కానీ
ఇప్పుడు కరెక్ట్ ఎన్నికల సందర్భము, ఎన్నికల సందర్భంలో కనీసం ఈ బలహీన వర్గాల జనాలు ఉంటారు, పేదలు ఉంటారు, లేకపోతే ఆస్పిరెంట్ స్టూడెంట్స్ ఉంటారు, యూనివర్సిటీల్లో ప్రశ్నించేటోళ్ళు ఉంటారు. వీళ్ళు కనీసం ప్రశ్నిస్తారు అనే సోయి లేకుండా ఇలాంటి రిపోర్ట్లను ఈ టైంలో కూడా బయట పెట్టేంత ధైర్యం కానీ నిర్లజ్జ కానీ వాళ్ళకి ఎట్లా వచ్చిందంటే?
ఒకటండి, మీరు మొదటి నుంచి ఆ అనేక సందర్భాల్లో నేను మాట్లాడుతూ ఉంటాను. ఈరోజు యూనివర్సిటీల్లో ఉన్న విద్యార్థులే ఈరోజు bjp తీసుకొస్తున్న దేశానికి వినాశకరమైన విధానాలను ప్రశ్నిస్తూ ఉన్నారు, మొదటి నుంచి పోరాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ విద్యార్థుల్లో పోరాడే విద్యార్థుల్లోని వీళ్ళు మేధావులుగా ఉన్నారు, వీళ్ళు చెప్తే చదువుకున్న దగ్గర ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు. మీకు బాగా గుర్తుండి ఉంటే ఒకవేళ రోహిత్ వేముల తండ్రి పేరు మణికుమార్. మణికుమార్ అని అతన్ని నా కొడుకు ఎస్సీ కాదని చెప్పించి bjp పార్టీ కార్యకలాపాల్లో కూడా తిప్పారు. మీకు గుర్తుందో లేదో, వాళ్ళ నాన్నని మీరు చూసుంటారు.
చూసిన మీడియాలో
అంటే వాళ్ళ నాన్నని కూడా bjp కార్యక్రమాల్లో శిబిరాల్లో పాల్గొనడం చేయడం అంటే ఏంటి అంటే, మా కొడుకుని bjp చంపలేదు, bjp సంబంధించిన వ్యక్తులు చంపలేదు, మేము మాకు అండగా నిలబడ్డారని ఒక ఫేక్ ప్రాపగండాని చేయడం. అందుకే ఈ రోజు కూడా అదే ప్రయత్నం చేస్తా ఉంది bjp నాయకులే చేస్తా ఉన్నారు. వాళ్ళ రోహిత్ వేముల అనే దాని ఈ కేసు విషయంలో నిజంగా రోహిత్ వేముల యూనివర్సిటీలో గతంలో రెండు లెటర్లు రాశాడు కాబట్టి, ఆ రెండు లెటర్లలోని ఏళ్ళ గురించే ప్రస్తావించాడు కాబట్టి, ఈ ప్రస్తావించిన అంశాలు నిజమైన రిపోర్ట్ లో, ఎంక్వైరీ రిపోర్ట్ లో కోర్టుకి పోలీసులు ఇస్తే, ఈరోజు ఈ ఎన్నికలు మీరు అడిగినట్టుగా ఎన్నికల ముందు ఇది bjp కి తన ఎన్నికల లేదంటే అధికారానికి రావాలనే దాహానికి ఏదైనా అనుకోండి, ఇది ఒక మైనస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పుడే తీసుకొచ్చి ఇందులో ఏమీ లేదు, ఆయన ఈ కులం సంబంధించిన వాడే కాదని ఒక రిపోర్ట్ తీసుకొచ్చి చర్చ చేస్తే ఇది ఏదో మొత్తం పోతది, యూనివర్సిటీలో విద్యార్థులు కూడా ఇంకో రకంగా ఇదవుతుంది అని చెప్పేసి ఒక కుటిల ప్రయత్నం ఈరోజు bjp నాయకులు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
అట్లా మాదిరిగా జరిగే అవకాశం ఉంటుందా వాళ్ళకి?
ఉండవు, ఎందుకంటే ఉండదు. ఎందుకు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం. ఇప్పుడు తెలంగాణ మేము కూడా స్వాగతిస్తాము, తెలంగాణ డీజీపీ మళ్ళీ దీని మీద రీ ఓపెన్ చేస్తామని చెప్పాడు. అయితే మాకు కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి.
కేసు
దీన్ని స్వాగతించినప్పటికీ మాకు అనుమానాలు ఉన్నాయి ఏంటంటే, ఇప్పుడు దాకా విచారణ చేసింది తెలంగాణ పోలీసులే, ఈ అంశాలన్నింటినీ పరిశీలన చేసింది తెలంగాణ పోలీసులే. సరే, ప్రభుత్వం ఏదైనా కావచ్చు, కాంగ్రెస్ కూడా గత ఎన్నికల మేనిఫెస్టోలో జాతీయ స్థాయిలోనే పెట్టింది, ఈ రోహిత్ వేముల లాగా ఎవరు చనిపోకూడదని మేము కోరుకుంటున్నాం కాబట్టి రోహిత్ చట్టాన్ని తీసుకొస్తామని. తెలంగాణలో కూడా కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో పెట్టింది, రోహిత్ వేముల కుటుంబానికి మేము న్యాయం చేస్తాం కూడా పెట్టారు, సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు అండగా ఉంటామని కూడా ప్రకటించారు. రేవంత్ రెడ్డి గారికి మీ ద్వారా కూడా నేను నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కోరుతున్నా ఏంటంటే ఈ కేసుని పొలిటికల్ గా చూడకండి.
సెంట్రల్ యూనివర్సిటీలో ఏబీవీపీ అనేక అరాచకాలు పాల్పడతా ఉంది, ఆడున్న అడ్మినిస్ట్రేషన్ వాడుకుంటా ఉంది. నిన్నగాక మొన్న SFI విద్యార్థుల్ని, ఆడ అడ్డొచ్చిన సిబ్బందిని, సెక్యూరిటీ అందరినీ కొట్టారు, పోసుకున్నారు. అంతకంటే ముందు కత్తులు కటారులు తీసుకొచ్చుకొని కొట్టారు. ఒక ప్రశాంతమైన అకాడమిక్ వాతావరణాన్ని దెబ్బతీసే ప్రయత్నం యూనివర్సిటీలో చేస్తా ఉంది. కాబట్టి దీనిని bjp ప్రేరేపించి తన ఎన్నికలకు వాడుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి మీరు రీ ఓపెన్ చేసి రీఇన్వెస్టిగేట్ చేయడాన్ని మేము స్వాగతిస్తున్నప్పటికీ పాత పద్ధతిలో కాకుండా అసలు రోహిత్ వేముల ఎందుకు రస్టిగేట్ అయ్యాడు, రోహిత్ వేముల ఎందుకు చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది, తను రాసిన రెండు లేఖలు ఏంటి, ఆ రెండు లేఖల ప్రస్తావన కూడా పోలీస్ రిపోర్ట్లో లేదు, ఆ రెండు లేఖల ప్రస్తావన కూడా పోలీస్ రిపోర్ట్లు ఇచ్చిన రిపోర్ట్లో లేదు. కాబట్టి అసలు ఆ లేఖల్లో ఏముందనే అంశాలన్నింటినీ మీరు ప్రాపర్ గా నిష్పక్షపాతంగా విచారణ జరిపి రోహిత్ వేముల కుటుంబానికి న్యాయం చేయాలి. రోహిత్ వేముల కుటుంబానికి న్యాయం చేయడం అంటే మేము ఒక కుటుంబానికి అంటలేదు. ఎవరైతే రోహిత్ వేముల లాగా ఉండి చదువుకుంటున్న అణగారిన వర్గాల విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ మీరు భవిష్యత్తుకి బాటలు వేస్తున్నట్టు, న్యాయం చేస్తున్నట్టు, వివక్ష లేకుండా చేస్తున్నట్టు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లాంటి చర్యలు తీసుకోవాలని మేము కోరుతాం.
Thank you very much Nagaraju గారు. ప్రజలారా చూసిరు కదా, రోహిత్ వేముల ఇష్యూలో ఒక దాన్ని ఏం కామెంట్ చేయాలనో అర్థం కాని పరిస్థితి. అక్కడ కనీసమైన రెండు లెటర్లు ఆత్మహత్య చేసుకునే కంటే ముందు బీసీ ఒక లెటర్ రాసిండు, ఆత్మహత్య చేసుకున్న సందర్భంలో ఒక లెటర్ రాసిండు. వాటిని ప్రస్తావించకుండా కేవలం ఆయన ఎస్సీ కాదని తేల్చడానికి ఒక నలభై పేజీల రిపోర్ట్ రాశారు అంటే మరి ఏం రిపోర్ట్ రాసినట్టు వీళ్ళు? అసలు దేశవ్యాప్తంగా సంచలనమైన ఇలాంటి కేసులోనే ఇంత నిర్లజ్జగా ఉంటే, ఇంత స్క్రిప్టెడ్ రిపోర్ట్ రాస్తే జనరల్ కేసులలో ఎట్లా ఉంది అనేది పోలీస్ వ్యవస్థ మీద కూడా నమ్మకం ఎట్లుంటుంది జనాలకి? మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి.